మార్కెట్ డిమాండ్కు తగ్గట్టు రాష్ట్రంలోని యువతకు నైపుణ్య శిక్షణ కల్పించే ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరంలో మహిళా ప్రగతి కేంద్రం, ఎస్బీఐ ఆర్సెట్టి జిల్లా సమాఖ్య కార్యకలాపాలను మంత్రి పరిశీలించారు. ఆయా కేంద్రాల్లో యువతకు ఇస్తున్న శిక్షణపై ఆరా తీశారు. ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించిన సంస్థల గురించి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం నైపుణ్య శిక్షణపై తీవ్ర నిర్లక్ష్యం వహించిందని మంత్రి మండిపడ్డారు.
5 ఏళ్ళుగా స్కిల్ డెవలప్మెంట్ మీద పూర్తిగా నిర్లక్ష్యం జరిగింది. మహిళా ప్రాంగణం అయితే 2 ఇయర్స్ నుంచి కూడా ఎటువంటి ప్రోగ్రాం లేదు. ఇంజనీరింగ్ కాలేజ్లో స్కిల్ డెవలప్మెంట్ అనేది పూర్తిగా స్టాప్ చేశారు. జిల్లాలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ ఎటువంటి ఉన్నాయని చూస్తే అవి కూడా ఏదో 30 మంది, చాలా చిన్న నెంబర్స్తో ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. అంటే చదువుకున్న విద్యార్థులకి మార్కెట్లో స్టాండర్డ్ వర్క్ స్టైల్కి ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని ఫిల్ చేసేది స్కిల్ డెవలప్మెంట్. స్కిల్ డెవలప్మెంట్ కొంచెం అంటే మార్కెట్కి ఈక్వల్గా మనం తయారు చేసుకోగలిగితే ఎక్కువ శాతం విద్యార్థులకి మంచి జరుగుతుందని. ఇప్పుడు మనం ఇప్పటి వరకు చేస్తుంది ఏంటంటే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళంలో ఎంప్లాయ్మెంట్ వచ్చే దశగా మనం ట్రైన్ చేస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ ఇంకొంచెం అభివృద్ధి చేసి దేశంలోని, ప్రపంచంలోని మనం ఎక్కడికెళ్ళా మనం కొంత కుర్రవాళ్ళు పని అంటే అవకాశం వచ్చే దశగా మనం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తయారు చేసే విధానం తీసుకురావాలని ఆలోచన చేస్తే బాగుంటుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.